ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో మే నెలలో కొన్ని రాసుల వారు అదృష్టాన్ని పొందబోతున్నారు. వీరి ఆదాయం రెట్టింపు అవుతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. May ఒకటిన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించనున్నాడు. మే మూడున బృహస్పతి ఈ రాశిలో అస్తమించబోతున్నాడు. ఫలితంగా కొన్ని రాసుల వారిని అదృష్టం వరిస్తుంది. దేవతల ప్రభువు బృహస్పతి సుమారు ఒక సంవత్సరం తర్వాత తన స్థానాన్ని మార్చుకోబోతున్నాడు. ఫలితంగా బహుళ రాశి చక్ర గుర్తుల స్థానికులు లాభాలు ముఖం పట్టబోతున్నారు. మేలో వృషభ రాశిలో అనేక గ్రహాల సంచారం వల్ల శుభ గజకేసరి యోగం కూడా ఏర్పడుతుంది. ఫలితంగా కొన్ని రాసుల వాళ్ళు మే నెలలో అదృష్టవంతులు అవుతారు. రాసులేంటో ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారు ఈసారి అభివృద్ధి పదంలో ముందుకు సాగడానికి అదృష్టవంతులు కాబోతున్నారు. ఏదైనా పెద్ద నిర్ణయాన్ని తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఫలితంగా మీ సొంత జ్ఞానంతో అన్ని సవాళ్లను అధిగమించే అవకాశం మీకు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు డబ్బు గురించి మంచి నిర్ణయం తీసుకోవచ్చు. అది మీ భవిష్యత్తులో లాభం చేకూరుస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారు పరిశోధనలు చేసేవారికి భారీ ప్రయోజనాలు లభిస్తాయి. కార్యాలయంలోని సీనియర్లు మీ పనిని మెచ్చుకుంటారు. ఫలితంగా ఆఫీసులో మీ గౌరవం పెరుగుతుంది. మీరు మంచి నిర్ణయం తీసుకోగలరు. కుటుంబంతో సమయము గడుపుతారు. కొత్త వారిని కలుస్తారు. ఒంటరి వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. సింహరాశి. సింహరాశి వారు మీకు కొత్త ఉద్యోగ అవకాశం లభిస్తుంది. అభివృద్ధికి మార్గం స్పష్టంగా ఉంటుంది. అపారమైన సంపద ఉంటుంది. జీతాలు పెరగటం శుభప్రదము. సహోద్యోగులతో మీ సంబంధం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్యపరంగా మంచి సమయం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.